Hello friends, బీరకాయ కర్రీ రెసిపీ చూసేస్తారా? సో బీరకాయల్ని ఫస్ట్ వాష్ చేసేసుకున్నాక ఇలా చెక్కు తీసేసుకోవాలి. నెక్స్ట్ చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేది ఇలా పెద్ద ముక్కలుగా చాప్ చేసేసుకుంటాము. సో నెక్స్ట్ ప్రాసెస్ తాలింపు వేసుకుంటాం. First two tablespoon oil వేసేసుకొని తాలింపు గింజలు, కొద్దిగా ఎండుమిర్చి ఒకటి, కొద్దిగా వాష్ చేసుకున్న కరివేపాకు. సో ఇలా తాలింపుని బాగా వేగనిచ్చేసాక సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. సో ఇవి కొంచెం అలా మగ్గుతూ ఉన్నప్పుడు నెక్స్ట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకుంటాము. సో ఈ బీరకాయ కూర ఒంటికి బాగా చలవ చేస్తుందండి, ఎండాకాలం మంచిది కూడా తినటము. నెక్స్ట్ ఎల్లిపాయలు, కొద్దిగా దంచి పెట్టుకున్న అల్లం కూడా వేసేస్తున్నాము. అండ్ ఇది పచ్చెనపప్పు. పచ్చెనపప్పుని ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టేసుకొని ఇలా వాష్ చేసేసుకుని నీళ్ళు అనేది తీసేసాక ఇలా వేస్తాము. సో అలా అప్పుడు ఉడుకుతుంది బాగా. కొంచెం కొద్దిగా చిటికెడంత పసుపు, రాళ్ళ ఉప్పు, కొద్దిగా జీలకర్ర ఇలా వేసుకొని ఇలా కలియపెట్టేసుకోవాలి. గరిట పెడితే కూర అనేది మాడిపోతుంది కాబట్టి ఇలా వేసుకు ఇలా తిప్పేసుకుంటే మనకి మంచి టేస్ట్ వస్తుందండి కర్రీ. కొద్దిగా కొత్తిమీర తీసేసుకొని బాగా వాష్ చేసేసుకొని దీన్ని కూడా యాడ్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ పుదీనా కూడా కొంచెం వేసుకుంటే మంచి అరోమా వస్తుంది కర్రీలో. మసాలా ఇవన్నీ ఏమీ వేయకుండా సింపుల్గా అయిపోతుంది కర్రీ అనేది, హెల్తీ కూడా ఆరోగ్యానికి. చూసారా ఎలా రెడీ అయిపోయిందో కర్రీ. నెక్స్ట్ చిటికెడంతా కారం, చాలా తక్కువ వేసేసుకుంటున్నాము. కొంచెం వేస్తే కూర అనేది కమ్మగా మంచిగా ఉంటుందండి, తియ్యగా. సో ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చిన్ని కామెంట్ చేయండి. Please like, share and subscribe our YouTube channel. Thank you all.